Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త 7వ అధ్యాయం 12వ వచనం. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. క్రొత్త నిబంధన చదివినట్టయితే ప్రతి ఒక్కరు, చాలా మంది ప్రతిరోజు ప్రతి ఒక్కరు బైబిల్ చదువుతున్నారు కదండి. కొత్త నిబంధన చూస్తే యేసు ప్రభు వారు చేసిన సేవ, బోధించిన బోధ మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రతి విషయంలో కూడా మనల్ని మనం ఎలా సరిచేసుకోవాలి, ఎక్కువ ఆత్మీయపరమైన విషయాలతో పాటు మన జీవితాలు అంటే మన కుటుంబాల్లో మనం ఎలా ఉండాలి, ఇతరులతో మనం ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి. ఒక చెంప మీద కొడితే ఇంక రెండో చెంప చూపించమన్నాడు, కొట్టమని చెప్పలేదు కదా. ఒక మైలు దూరం నడవడానికి సహాయం కోరితే 2 మైళ్ళు నడవమంటాడు. నీ పైబట్ట తీసుకుంటే నీ అంగీని కూడా ఇమ్మంటాడు. ఇవన్నీ మన జీవితాలు. ఇప్పుడు మనం జీవిస్తున్న మన జీవితంలో మనం కంపల్సరీ చేయాల్సిన పనులు కదా. తండ్రి చెప్పిన పనులు, మాటలన్నీ కూడా మన జీవితం, మన కుటుంబాల్లో మనం ఎలా నడుచుకోవాలి, మన పొరుగు వారితో మనం ఎలా నడుచుకోవాలి, మన తోటి వారితో మనం ఎలా ప్రవర్తించాలి. ఒకవేళ అలా ప్రవర్తించకపోతే బైబిల్కి విరుద్ధంగా అంటే చెడుదారిలో నడిస్తే అలా నడవద్దు అని సరిచేసుకునే విషయాలే ఎక్కువ శాతం యేసు ప్రభు వారు బోధించారు. మీరు చదివేటప్పుడు ఒకసారి గమనించుకోండి. మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుతురో అలాగుననే మీరును వారికి చేయుడి. మొదట మనం ఎదుటి వాళ్ళకి గౌరవిస్తే కదా వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇచ్చేది. మనం రెస్పెక్ట్ ఇవ్వకుండా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. మళ్ళీ వాళ్ళు దురుసుగా మాట్లాడారంటే మనం ఫీల్ అవుతాం. అలాగే ఇంకా చాలా విషయాలు, నీ కంటిలో ఉన్న దూలం పెట్టుకొని ఎదుటి వాళ్ళ కంట్లో నలుసును ఎలా తీసేస్తావు? నీ సహోదరుని కంట్లో ఉన్న నలుసును తీసేసుకోమని నువ్వెలా చెప్పగలవు? మొదట నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకో అని తండ్రి చెప్తాడు. అంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోమని తండ్రి చెప్తున్నాడు. నీతులున్నాయి, చాలా మంది చెప్తారు నీతులున్నాయి, ఎందుకంటే ఎదుటి వాళ్ళకి చెప్పడానికి, మనం బోధించడం, మనం ఫాలో అవ్వడానికి కాదని ఒక సామెత ఉండిద్ది. కానీ ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? మొదట నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేసుకో అని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకో, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అని 5వ వచనంలో మనం 4, 5 వచనాలు చదువుకుంటాము. ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి ప్రతి విషయంలో కూడా. అందుకే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ఇరుకు ద్వారంలోనే మీరు నడవండి అంటే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే పడిపోతాం.
ప్రతి విషయంలో కూడా మాట అయినా, చూపైనా, మన ప్రవర్తన అయినా సరే, ఏదైనా మన ఆలోచన అయినా, చివరికి హృదయాలోచనలు కూడా తండ్రికి తెలుసు. అందుకే తండ్రి చెప్తున్నాడు, మొదట మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఎదుటి వాళ్ళు మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు, వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వాలని మనం కోరుకుంటున్నాము. మొదట వాళ్ళకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలిగా. వాళ్ళు మనకి సహాయం చేయాలి అనుకుంటున్నాము. మనకున్నంతలో ఏదో ఒక సమయంలో వాళ్ళకి చేసి ఉండాలి కదా. అలాగే ఇంకా ప్రతి విషయంలో కూడా వాళ్ళు మనకి, ఇప్పుడు మనకు ఆపద వచ్చింది, వాళ్ళు మనల్ని ఆదుకుంటే బాగుండు, మనకి ఏదైనా హెల్ప్గా ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ అంతకుముందు వాళ్ళకి కూడా మనం చేసి ఉండాలి. మనం చేయకుండా ఫస్ట్ వాళ్ళ ద్వారా మనం పొందుకోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు అని తండ్రి చెప్తున్నాడు. కొంతమంది ఉంటారు, ఎక్కడైనా గొడవ అవుతుంది అనుకోండి, ఆ గొడవ ఆపడానికి వెళ్తారు. అయ్యా ఎందుకు అంత కోపం, ఎందుకు అంత కోపం ఉండకూడదు అయ్యా, మనిషికి తగ్గించుకోవాలి అని చెప్పి వాళ్ళకి తీర్పు చెప్తా ఉంటారు. తీర్పు చెప్పే ముందు అసలు ముందు మనం ఎలా ఉన్నాం, మన కోపం ఉందా లేదా, మనం శాంతంగా ఉన్నామా లేదా, అది మనం చూసుకోవాలి కదా. అలాగే దేవుళ్ళలోకి రమ్మని చాలా మంది అన్యులకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ బైబిల్ చర్చికి వెళ్తా కూడా మరి తప్పుదారులు నడుస్తుంటే కొంతమంది వెళ్ళి, అమ్మా అది తప్పు, అలా చేయకూడదు, తప్పు కదా, మరి నువ్వు ప్రార్థన చేసుకునేదానివి, బైబిల్ చదువుకునేదానివి, అలా చేయడం తప్పు కదా అని మనం చెప్తాము, ఎదుటి వాళ్ళకి చెప్తాము. మరి అదే విషయాల్లో మనం ఎలా ఉన్నాం అనేది మనం పరిశీలన చేసుకోము. ఇప్పుడు మన ఆఫీసులో పని చేస్తున్నాము, లేదా ఏదైనా పని విషయంలో కానీ పని దగ్గర కానీ పని చేస్తున్నాం. మన పై అధికారులు మన మీద కోప్పడతా, ఎప్పుడు మన మీద అసహనంగా, మన మీద ద్వేషిస్తా, ఎక్కువ ఎక్కువ పని చెప్తా ఉన్నారనుకోండి, మనకి ఎంత చిరాకుగా ఉండిద్ది. అరే ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడే, ఒక్కసారైనా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే, ఎందుకు ఎప్పుడు చిరాకుగా ఉంటాడు అని అనుకుంటాం మన పై అధికారులను చూసి. మరి మన కింద అధికారులతో, మన కింద పనిచేసే వాళ్ళతో మనం ఎలా ఉంటున్నాం అని పరిశీలన చేసుకోమని తండ్రి చెప్తున్నాడు. మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుతురో అలాగుననే మీరును వారికి చేయుడి. వాళ్ళు మనతో మంచిగా ఉండాలని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు చాలా మంది నా తప్పు లేకపోయినా పద్దా గొడవకు వస్తున్నారు, నా తప్పు లేకపోయినా నా మీద నిందలు వేస్తున్నారు, మమ్మల్ని దూషిస్తున్నారు, మా మీద మమ్మల్ని చూసి ఎగతాళి చేస్తున్నారు అనుకుంటున్నాం. కానీ వాళ్ళ విషయంలో మీ మనసులో ఏముంది, మీ ఆలోచన వాళ్ళ విషయంలో ఎలా ఉంది? చిరాకు చిరాకుగా ఉన్నారా, ఎప్పుడు ఇల్లింతే అలా ఉన్నారా? మనల్ని మనం ఫస్ట్ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళకి ఎదుటి వాళ్ళకి చెప్పే అర్హత మనకి రావాలి అంటే మనల్ని మనం సరి చేసుకోవాలి ఫస్ట్. ఆ అర్హత మనకుందా? నేను ఇప్పుడు వాళ్ళకి కోపపడొద్దు అని వాళ్ళకి నేను చెప్తున్నాను, అసలు నేను ఎలా ఉన్నాను? నేను శాంతంగా, నేను ప్రశాంతంగా ఉన్నానా? దీర్ఘశాంతంతో నేనున్నానా? సాత్వికమైన మనసుతో నేనున్నానా? నాకే శాంతి లేకుండా, నేనే సాత్వికంగా లేకుండా వాళ్ళకెలా చెప్పగలను అని పరిశీలన చేసుకోవాలి. కొంతమంది ఫ్రెండ్షిప్ కోరుకుంటారు, వాళ్ళు నాతో స్నేహం చేస్తే బాగుండు, వాళ్ళు నాకుతో కలిసి ఉంటే బాగుండు అనుకుంటాము. ఇరుగు పొరుగు వారే కావచ్చు, ఎవరైనా కావచ్చు.
వాళ్ళు నాతో సమాధానంగా ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ మనమే మొదట వెళ్ళి వాళ్ళతో సమాధాన పడవచ్చు కదా. మొదట మనమే వెళ్ళి వాళ్ళతో ప్రేమగా మాట్లాడొచ్చు కదా, మనమే వెళ్ళి వాళ్ళతో మాట్లాడొచ్చు కదా అని తండ్రి చెప్తున్నాడు. యేసు ప్రభు వారు చెప్పిన ప్రతి మాట మీరు జాగ్రత్తగా చదవండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. అవన్నీ కొండ మీద ప్రసంగం కానీ, ఇంకా అంజూరపు చెట్టు విషయంలో కానీ, వేషధారులు శాస్త్రులైన వేషధారులు పరిసయ్యుల గురించి చెప్పేటప్పుడు కానీ, అలాగే స్వస్థపరిచేటప్పుడు కానీ, స్వస్థత ఇచ్చేటప్పుడు కూడా ఒక మాట అంటాడు, మీ తప్పులు, మీ పాపాలు, మీరు చేసిన తప్పులు, మీ పాపాలు క్షమించబడ్డాయి, ఇక నుండి మీరు తప్పు చేయొద్దు, ఏ పాపం చేయొద్దు అని తండ్రి చెప్తాడు. అలాగే స్వస్థపరిచినా కూడా ఆ క్రెడిట్ తండ్రి తీసుకోడు. స్వస్థత ఇచ్చిన తర్వాత, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటాడు. నేనే నాకున్న శక్తిని బట్టి నేను స్వస్థపరిచానని చెప్పడు తండ్రి. అస్సలు ఎక్కడా కూడా తండ్రి నేనే నాకున్న శక్తిని బట్టి నేనే స్వస్థపరిచాను, నేనే మిమ్మల్ని బ్రతికించాను, నేనే సరిచేశానని చెప్పడం ఎక్కడ కూడా. మీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ తప్పులు క్షమించబడ్డాయి, నీ పాపాలు క్షమించబడ్డాయి, మీకున్న ఆశ చొప్పున, నీకున్న మనసు చొప్పున, నీకున్న కోరిక చొప్పున, నీ ఆసక్తిని బట్టి నీకు అలా చేయబడిందని చెప్తాడు. కానీ ఆ క్రెడిట్ మనకే ఇస్తాడు. మనం తప్పు చేసినా, మనం పాపులమైనా కూడా తండ్రి ఎంత చక్కగా తండ్రి చేసిన అద్భుత కార్యం తండ్రే చేశాడని చెప్పుకోడండి ఎక్కడ. కానీ మనం ఒక్క పని చేస్తే చాలు 100 మందికి చెప్తాం. ఇప్పుడైతే ట్రెండ్ మారింది కదా, ఒక్క చిన్న మంచి పని చేస్తే చాలు అందరికి వీడియో తీసి షేర్ చేయడం, వీడియోలు తీయడం, షేర్ చేయడం, సోషల్ మీడియాలో పెట్టేయడం. ఆ పబ్లిసిటీ అనేది తండ్రి వద్దని చెప్తున్నాడు. ఎంత అసలు ఎక్కడా కూడా తండ్రి ఉండడు. ఏదన్నా కార్యం చేసిన, అద్భుత కార్యం చేసిన, స్వస్థత ఇచ్చిన మళ్ళీ అక్కడ ఉండడు. చాలా సైలెంట్గా, చాలా సింపుల్గా ఉంటాడు తండ్రి. అలాగే మత్తయి సువార్త 12వ అధ్యాయం చదివితే అక్కడ కూడా అంతే, 16వ వచనంలో ఆయన వారినందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రసిద్ధి చేయొద్దనే, అసలు పబ్లిసిటీ అస్సలు కోరుకోడండి తండ్రి. మనమే పబ్లిసిటీ కోసం ప్రయాసపడిపోతాం, కానీ ఎక్కడా కూడా నన్ను ప్రసిద్ధి చేయొద్దు, నా గురించి చెప్పొద్దు అంటాడు తండ్రి. ఆయన వారిని అందరినీ స్వస్థపరిచాడు. స్వస్థపరిచి వెళ్ళిపోవచ్చు కదా. అమ్మ నేనే స్వస్థపరిచానని మరి మీకు తెలిసిన వాళ్ళకి, మీ చర్చెస్లో మీరు ఎవరు, మీ బంధువులకి అందరికీ చెప్పండి అని చెప్పడు. అసలు చెప్పొద్దనే చెబుతాడు. తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. అస్సలు ఇష్టపడడు తండ్రి. అందుకే మీరు కూడా సింపుల్గా ఉండండి. ఎదుటి వాళ్ళు మనతో ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారు, ఎదుటి వాళ్ళు మనకి ఎలా మంచి చేయాలని, వాళ్ళు మనకు మంచిగా ఉండొచ్చు కదా, ప్రేమగా మాట్లాడొచ్చు కదా, ఎప్పుడు కోపంగా ఉంటారు ఎందుకు? అలా ఎదుటి వాళ్ళ గురించి మనం చెప్పుకుంటాం. కానీ మనం ఎలా ఉంటున్నామో మనం పట్టించుకోము. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, మనుషులు మీకు ఏమి చేయాలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. మనతో గొడవ పడాలని మనం కోరుకుంటామా ఎవరినైనా?
మనతో ద్వేషం పెట్టుకోవాలని మనం కోరుకుంటామా? వాళ్ళకి మనకి ఎప్పుడు గొడవలు ఉండాలని కోరుకుంటామా? కోరుకోం కదా. సమాధానంగా ఉండాలని, స్నేహంగా ఉండాలని, ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటాం. వాళ్ళని మనం ఎలా అయితే కోరుకుంటామో అలా ఫస్ట్ మనం ఉండాలి. మనం అలా మన ప్రవర్తన అలా మార్చుకోవాలి. ఎప్పుడు కోపడతారంటే మనం ఎలా ఉంటున్నాం? మనం కోపడకుండా ఉంటున్నామా? చూసుకోవాలి అది. ఇప్పుడు అత్త కోడల మధ్య గొడవలు ఉంటాయి. అత్త కోడల మీద అరిసిద్ది, కోడలేమనుకునిద్ది, ఎందుకు మా అత్త ఎప్పుడు అట్లా అరిసిద్ది, నా మీదే కోపడిద్ది ఎందుకు, ప్రేమగా ఉండొచ్చు కదా, ప్రేమగా పలకరించవచ్చు కదా అని అనుకునిద్ది. మరి కోడలు కూడా అలాగే ఉన్నారుగా అత్తతో, ఆమె ఒక మాట అందని ఈమె ఒక రెండు మాటలు. అలా వాక్యాన్ని పక్కన పెట్టేసి లోకపరంగా మనం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇంట్లో సమాధానం ఉండట్లేదు. మళ్ళీ ఇద్దరూ చర్చికి వెళ్తారు, ఇద్దరూ బాప్తిసం తీసుకున్న వాళ్ళే, కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ లేదు. మాకు తెలిసిన వాళ్ళు చాలా మందిని మేము చూసాం. అట్లనే అక్క వాళ్ళు చర్చికి వెళ్తారు, భక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, కానీ ఇంటికి వచ్చే ఇంటి కుటుంబం విషయంలో మాత్రం డిఫరెంట్, పూర్తి డిఫరెంట్. అందుకే ఇప్పటిదాకా పాపం శాంతి లేదు, సమాధానం లేదు, కుటుంబాన్ని రక్షింపు. అందరూ మళ్ళీ బాప్తిసం తీసుకున్న వాళ్ళే, అయినా కూడా ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ఇదే కారణం. ఇప్పుడు మనం మొదట మనం లోబడితే కదా, మన మాటను బట్టి ఎదుటోళ్ళు మాట్లాడతారు, మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి ఎదుటి వాళ్ళు గౌరవాన్ని ఇస్తారు, మనం పంచే ప్రేమను బట్టి ఎదుటి వాళ్ళు ప్రేమగా ఉంటారు. ఒక సమయంలో వాళ్ళు ప్రేమగా లేకపోయినా మనం మళ్ళీ వాళ్ళతో ప్రేమగా గౌరవంగా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు, అరే నేను ఇంత దురుసుగా ఉన్నా కూడా, ఇంత కోపంగా ఉన్నా కూడా ఇంకా తగ్గించుకొని ఎలా ఉండగలుగుతుంది అని ఆలోచించి వాళ్ళు మనసు మార్చుకుంటారు కదా. అదే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుదురు అలాగుననే మీరును వారికి చేయుడు. ప్రక్క వాళ్ళు చర్చికి వెళ్తారు, ప్రతి ఇంటికి తెలిసిన వాళ్ళందరికీ చెప్తా ఉంటారు, అమ్మా పెద్దవాళ్ళకు లోబడండి అమ్మా, మరి మీ భర్తకు లోబడాలి, భర్త దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోండి, దేవుని రాకడ వస్తుంది, అక్కడ మనం విడిచిపెట్టబడకూడదు కదా అని చెప్తా ఉంటారు. కానీ వాళ్ళ గృహాల్లోకి వెళ్ళేసరికి వాళ్ళ ఇళ్లలో చూస్తే అస్సలు పూర్తి డిఫరెంట్గా ఉండేది వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ చూపులు కానీ. గొడవలు ఇంట్లోకి వెళ్తే గొడవలు అవుతాయి, బయట అయితే సమాధానంగానే ఉంటారు, ఇంట్లోకి వెళ్తే గొడవలు. మందిరానికి చర్చికి వెళ్ళి తీసుకెళ్ళడానికి ఇప్పుడు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, కొంతమంది చాలా చర్చెస్లో మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆ మీటింగ్స్ తీసుకెళ్ళడానికి చాలా చాలా సార్లు చాలా ప్రేమగా మాట్లాడతారు ఆంటీ వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు. మంచిదే, దేవుని మందిరానికి తీసుకెళ్ళడం అది చాలా చాలా గొప్ప విషయం. మరి అదే ప్రేమ, అదే ఓర్పు, అదే సహనం కుటుంబంలో కుటుంబస్తులతో కూడా ఉండాలి కదా.
బయట వాళ్ళతో ఎంత మర్యాదగా, ఎంత ఓర్పు, ఎంత సహనంతో ఉంటాము. ఇంట్లోకి వచ్చేసరికి లేదంటే చాలా మందిని మేము చూసాము. అదే మాకు అర్థం కాదు, అయ్యో ఎందుకలా బయట వరకైనా భక్తి, ఇంట్లో కాదా? ఇంట్లో వాళ్ళతో సమాధానం లేకుండా బయట మనం ఎలాగున్నా కూడా తండ్రి లక్ష్య పెడతాడా? మన భక్తిని, మనం చేసే ప్రార్థన యాక్సెప్ట్ చేస్తాడా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీరు ఎలా నడుచుకుంటున్నారు, మీరు ఎలా, మీ ప్రవర్తన, మీ మాట తీరు ఎలా ఉందో మీరు ఆలోచించుకోండి. చాలామంది చెప్తున్నారు, నా భర్త నన్ను అర్థం చేసుకోడు సిస్టర్, నా భర్త నా మనసు ఎప్పుడు అర్థం చేసుకోడు, ఎప్పుడు నన్ను నా మీద కోపంగానే ఉంటాడు, ఎప్పుడు నన్ను ద్వేషిస్తూనే ఉంటాడు, వాళ్ళ అమ్మ నాన్న మాటలు వింటారు అని ఇదే చెప్తాం. కానీ అసలు భర్త దగ్గర మనం ఎలా ఉంటున్నాం, భర్త దగ్గర మనం ఎలా మాట్లాడుతున్నాం, అది మీకే తెలియాలి. తండ్రికి తెలుసు, సమస్తము తండ్రికి తెలుసు. ఇప్పుడు దేవుని పని చేసే విషయంలో, దేవుని భక్తి విషయంలో బాగానే ఉంటున్నాను. ఒక సిస్టర్ చెప్పింది, ఆమెమో జాబ్ చేస్తుంది, ఆమె భర్త పాటలు రాస్తారంట, దేవుని పాటలు రాసి పాటలు కూడా రిలీజ్ చేశారంట. కానీ ఆయనకి డ్రింకింగ్ అలవాటు ఉంది. ఆయనకున్న డ్రింకింగ్ అలవాటు వల్ల నాకు నా స్కూల్లో, నా తోటి వారి దగ్గర నాకు రెస్పెక్ట్ పోతుంది, మర్యాద కోల్పోతున్నాను, నా మర్యాద, నా పరువు తీస్తున్నాడు అన్నట్టు చెప్పింది. అసలు తండ్రి పాట, తండ్రి కృప ఆయనకు తోడుగా ఉంది అని ఆ సిస్టర్ గ్రహించలేకపోతుంది. తండ్రి కృప ఆయనకు లేకపోతే పాటలు రాసేవాడా? అసలు అంత ఆ అవకాశం తండ్రి ఆ మనసు ఇచ్చేవాడా? ఇవ్వడు కదా. కానీ ఆయన దారి తప్పుతున్నాడని, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని ఆమె భార్యకి ఉద్యోగం ఇప్పించాడు కదా తండ్రి. అలా ఆలోచించట్లేదు. నా పరువు తీస్తున్నాడు, నా పరువు తీస్తున్నాడు, నేను ఎంత ప్రార్థన చేసినా ఆయన మారట్లేదు అని ఇలాగే అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఫస్ట్ ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం అలవాటు చేసుకోండి. మరి అంత గొప్ప ధన్యత, అంత గొప్ప తలాంతి ఇచ్చాడు అంటే ఖచ్చితంగా దేవుని దృష్టిలో ఆ బ్రదర్ ఉన్నాడనే కదా. మరి నా దేవుని దృష్టిలో నా భర్త ఉన్నాడు, లోకపరంగా అపవాది చేతుల్లో నా తండ్రి, నా భర్త జారిపోతున్నాడు, అయినా సరే నా తండ్రి ఖచ్చితంగా నా భర్త చేయి పట్టుకుంటాడు, నా తండ్రి కృప నా భర్తకు తోడుగా ఉంది. ఇది ఎంత, ఇది తాత్కాలికమైంది, ఇప్పుడు త్రాగుతున్నాడు, తర్వాత ఒకానొక సమయం వచ్చింది, ఖచ్చితంగా నా భర్తని నా తండ్రి మారుస్తాడు అని పాజిటివ్గా ఆలోచించట్లేదు మనం. అందుకే మన కుటుంబాల్లో శాంతి సమాధానం లేకపోవడం. పాజిటివ్గా ఆలోచించండి. వాళ్ళు ప్రేమగా ఉండాలని మనం కోరుకుంటున్నాం. నా భర్త నాతో సమాధానంగా ఉండాలి, నా బిడ్డలు నాతో సమాధానంగా ప్రేమగా ఉండాలని మనం కోరుకుంటున్నాం, తప్పులేదు. కానీ మనం ఎలా ఉంటున్నాం వాళ్ళతో, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం, అది చూసుకోండి. ఆఫీసులో కూడా అందరు నన్ను దూరం పెడుతున్నారు అంటున్నారు. అందరితో మొదట మీరే సమాధానంగా ఉండండి, మీరే కలుపుగోలుగా ఉండండి.
అదే ఇక్కడ తండ్రి చెప్తుంది, మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ముందు మనం చెయ్యాలి. వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలంటే మొదట నేను ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు నాకు సహాయం చేయాలంటే ముందు వాళ్ళు అవసరతలో ఉన్నప్పుడు మొదట నేను చేయాలి. వాళ్ళు తండ్రి అందుకే చాలా విషయాల్లో కూడా మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలి, మన జీవితాన్ని మనం ఎలా తగ్గింపుతో ప్రవర్తించాలి, దేవునికి ఇష్టంగా తండ్రికి మనసుకు నచ్చేలా మనం ఎలా నడుచుకోవాలో ప్రతిదీ కూడా తండ్రి యేసు ప్రభు వారు చెప్తారు. ఇవన్నీ మామూలు చిన్న చిన్న విషయాలు, కానీ చాలా గొప్ప విషయాలండి. తండ్రి ప్రతి విషయం కూడా చాలా సీరియస్గా తీసుకుంటాడు. చాలామంది చర్చికి వెళ్ళే వాళ్ళ ఇంట్లో సమాధానం ఉండట్లేదంటే ఇదే కారణం. నా భర్త నా మాట వినాలి, భర్త మాట మనం వినాలా, మన మాట భర్త వినాలా? మొదట మీరు భర్తకు లోబడమని తండ్రి చెప్పాడు. ఆయన ఇల్లే పట్టించుకోడు, ఆయన అసలు ఏ పని చేయడు, ఏ పని పాట చేయడు, కుటుంబాన్ని పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు, నేనే కష్టపడాలి అని మనం బాధపడతాం. కానీ అరే నా భర్తకు లోబడమని నా తండ్రి చెప్పాడు. నా మనసులో నేను నా భర్త మీద ద్వేషం పెట్టుకోకుండా, కోపం లేకుండా, నా వంతు నా తరపున నేను అనేదాన్ని నేను కరెక్ట్గా ఉంటే నన్ను చూసేనా నా తండ్రి నా మీద జాలిపడి నా కన్నీరు చూసి నా కన్నీరు తుడవడా నా తండ్రి? ఖచ్చితంగా తుడుస్తాడు కదా. మొదట నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవాలి కదా. నా భర్త ఎలాగున్నా సరే నేను మాత్రం ఆయన విషయంలో ఓర్పు సహనంతో ఉండాలి. ఆయన ప్రేమిస్తాను, మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తాను. మాకు కూడా, నాకు నా భర్తకి ఒక్కోసారి మనస్పర్ధలు వచ్చినా కూడా వాక్యం గుర్తొచ్చింది, వెంటనే వాక్యం తండ్రి గద్దిస్తూ ఉంటాడు. వాక్యాలు అందుకే మనం వాక్యం ధ్యానించడం అంటే, ధ్యానించినప్పుడు ఏంటంటే ఇట్లా ఎప్పుడైనా దారి తప్పేటప్పుడు ఖచ్చితంగా వాక్యాలు గుర్తొస్తాయి. ఇదిగో భర్తకు లోబడమని తండ్రి చెప్తున్నాడు, మరి నువ్వేం చేస్తున్నావు అంటే మళ్ళీ వెంటనే వాక్యం గుర్తించుకొని సైలెంట్ అయిపోతా. అమ్మో తప్పు కదా, నా తండ్రి చూస్తూ ఉంటాడు కదా, ఇక్కడ నాలుగు గోడల మధ్య మేము గొడవాడుకుంటున్నాం, కానీ నా తండ్రికి అక్కడ స్పష్టంగా కనిపిస్తానే ఉంటుంది కదా, నా తండ్రి మాట నేను మీరకూడదు కదా అని ఇక సైలెంట్ అయిపోయి మళ్ళీ ప్రార్థనలో క్షమాపణ అడిగి భర్తతో సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఆయనతో సమాధాన పడుతుంది. అదే వాక్యాలు మనల్ని సరిచేస్తాయి, మన జీవితాలు సరిచేస్తాయి. మీరు ఆలోచించుకోండి, భర్త విషయంలోనే ఎక్కువ మంది చాలా బాధపడుతూ ఉంటారు. తాగుబోతైనా సరే తాగుతూ ఉంటాడు, కుటుంబాన్ని పట్టించుకోకపోయినా సరే మొదట మీరు కరెక్ట్గా ఉండండి. మిమ్మల్ని బట్టి మీ కుటుంబాన్ని కడతాడు తండ్రి. మీ కుటుంబాన్ని కట్టాలంటే మనం కరెక్ట్గా ఉండాలి ఫస్ట్. అరే నాతో సమాధానంగా నా భర్త ఎప్పుడో ఉన్నాడు, ఒక్కసారి కూడా నాతో ప్రేమగా మాట్లాడలేదు, ఒక్కసారి కూడా నాతో మంచిగా ఉండలేదు అని మనం బాధపడతా ఉంటాం. మరి మనం మంచిగా ఉన్నామా వాళ్ళతో? మనం ప్రేమగా ఉన్నామా? మనం వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తున్నామా? వాదన పెట్టుకుంటున్నామా?
వాళ్ళు తాగొచ్చారని గొడవ పెట్టుకుంటున్నావా? పిల్లలు పట్టించుకోరని ఎప్పుడు గొడవ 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 పద్దాక అదే మాట ఎత్తుతా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎదుటి వాళ్ళకి ఇంకా చిరాకు వచ్చింది కదా. అలా వద్దు. వాళ్ళు ఎలాగైతే మనతో సమాధానంగా ఉండాలని మనం కోరుకుంటున్నామో మొదట మనం వాళ్ళతో సమాధానంగా ఉండాలి అని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు తండ్రి మనల్ని ప్రతి విషయంలో మనం మార్చుకోవాలి అని తండ్రి గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని మార్చుకోండి. మార్చుకునే ఆ బలం, ఆ శక్తి మనం చాలకపోతే తండ్రి సహాయాన్ని అడుగుతాం, ఇస్తాడు తండ్రి. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మరలా మమ్మల్ని సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి మొదట మేము ఎలా ఉండాలి, పొరుగువారు ఇతరులు మాకు ఏం చేయాలని మేము అనుకుంటున్నాము, మరి వాళ్ళకు కూడా మేము అలాగే అంత రెస్పెక్ట్ వాళ్ళకు మేము ఇవ్వాలి కదా, వాళ్ళకు లోబడాలి కదా, నాతో సమాధానంగా ఉండడు అని ప్రభు మా పక్షాన మా గురించి మేమే ఆలోచించుకొని గంటలు గంటలు వేదన పడిపోతున్నాం. కానీ నేను నా భర్తతో ముందు మొదట నేను సమాధానంగా ఉండాలిగా, నేను తనతో ప్రేమగా ఉండాలిగా, నేను తనకు లోబడి ఉండాలి కదా అని ప్రభ గ్రహించలేకపోతున్నాం. అందుకనే నా తండ్రి మీరు మమ్మల్ని సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా ప్రభ, ప్రతి విషయంలో మాకు నా తండ్రి ఇలా మార్పు చేసుకోండి అని గద్దించడానికి మేమెంత, మా బ్రతికెంత. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరు నా తండ్రి ఆ గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని ప్రభు బిడ్డలకు ఇచ్చి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని వారు సరిచేసుకునే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తగ్గింపు జీవితాన్ని బిడ్డలకు అలవాటు చేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.